శ్రావణభూతి చివరి గురువుగారు, నాకు ఒక సామెత గుర్తొచ్చింది, దాన్ని తెలియజేస్తారా వివరిస్తారా అని అడిగాడు. వివరించలేకుంటే ఏముంటుంది, వివరించడానికే కదా మనం ఉన్నాం. తెలిసింది వివరిస్తాం, తెలియంది మన వల్ల కాదనిస్తాం. చెప్పు నాయన అన్నాడు సత్యనిష్ట గురువు. అనేక ఒక సామెతలు గ్రామాల్లో వినబడుతూ ఉంటాయి. అది ఎవరిని చూసంటారో అర్థం కాదు. కానీ మా తాతలు నేతులు తాగారు, కావాల్సి ఉంటే మా మూతులు వాసన చూడండి, ఆ నోరు వాసన చూడండి అని. మా తాతలు నేతులు తాగారు అంటే వాళ్ళ తాతల కాలంలో గొప్ప ధనవంతులై ఉంటారు, ఎంతో గొప్ప గొప్ప స్థితిలో ఉంటారు, ఏ జమీందారీ వంశమో లేకపోతే రాజవంశమో ఎటువంటి ఉన్నతమైన స్థితిలోనూ ఉండి ఉంటారు. ఉన్నారో లేరో మన తెలుదు, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఉంటారు. వాళ్ళు అన్ని పదార్థాలు నెయ్యి, ఇంకేది వాడరు, అన్ని నేతితోనే ఉంటారు. కాబట్టి ఎప్పుడు వాడి నోటి దగ్గర నెయ్యి వాసనే వస్తుంటుంది, వాళ్ళతో మాట్లాడుతుంటే నెయ్యి వాసనే వస్తుంది. ఈ నెయ్యి వాసన రాని రాని వాడి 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 ఉండే సంపద అంతా నెయ్యి ఖర్చు పెట్టేసేసి ఆ నెయ్యిని మొత్తం చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎవరికి నెయ్యి లేకుండా వీళ్ళు అంత నెయ్యి అంతా తినేసేసి అజీర్ణం వచ్చి నానా రకాల కష్ట కష్టాలు పడి అలా ఇబ్బంది పోయి దరిద్రులు అయిపోయి ఉంటారు. ఆఖరికి ఏమీ లేకుంటే లేని స్థితికి వెళ్ళిపోతారు. ఎందుకు? ఏదైనా ఏది ఎక్కువైనా విషమే, ఏది ఎక్కువైనా విషమే. మితంగా ఉంటే ఏం కాదు, లేకపోయినా కూడా కష్టమే, ఆరోగ్యం చెడిపోతుంది. అది ఎక్కువ తిన్నా, ఎక్కువగా తినేస్తే కూడా అది కూడా ఆరోగ్యం పాడవుతుంది, అనారోగ్యం విషంతో సమానం. కాబట్టి ఈ విధంగా వాళ్ళు అనుభవించారని చెప్పి చెప్పేసి అంత గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. అరే నాయన, అవన్నీ చెప్పించి మేము విన్నాము, గొప్ప గొప్ప వాళ్ళు మీరంతా, మీ వాళ్ళు నేతిలే తాగినారు, ఇంకేం తాగలేదు, అది మాకెట్ట తెలుస్తుంది అంటే చూడు నా నా మూతి వాసన చూడు, కావాల్సి ఉంటే మీ తాతలు నెయ్యి తాగి ఉంటే నీ మూతి ఎందుకు వాసన వస్తుంది? నోరు తెరిస్తే కంపు వస్తుంది. ఎందుకంటే పళ్ళు కొందరికి పళ్ళ పొడి కూడా ఉండదు, అదేదో ఏ బూడిదో లేకపోతే ఇంకేదో ఎత్తుకొని అట్లా అట్లా అనేసేసి ఓ చేసేసి మాట్లాడుతుంటే నోటి నుంచి అంత దుర్వాసన. ఆ దుర్వాసన భరించలేక కొంత దూరంగా వెళ్ళిపోతుంటారు. ఏ చెప్పేది వినండి అంటే మళ్ళీ వింటానులే నాయన, మేము వెళ్ళిపోతాం అని అంటారు. కాబట్టి ఈ యొక్క సామెత సమాజంలో కొందరు ఇలా ఉంటారు. ఉన్నట్లుండి సిరి సంపదలు వచ్చేసాయి అనుకోండి, ఎవరున్నా ఇది నడమంత్రపు సిరి అంటారు. నడమంత్రపు సిరి అంటే మీ మధ్యలో వచ్చింది అంటే మీ తాతలు పూర్వీకులు కూడా పెట్టినంత ఏం లేవు, వీళ్ళు సంపాదించుకున్నారు. కానీ వీళ్ళు ఏం చెప్పుకుంటే సహజంగా మా తాతలకి ఇంత జమీందారీ ఉండింది, ఇంతమంది నౌకర్లు ఉన్నారు, నిత్యం మాంసాహారం ఆహారం ఏ ఆహారం పీకి గొక్కి అన్నిటిని తిని ఇంతంత లావు అయిపోయేవాళ్ళు మా వాళ్ళు భీముళ్ళు.
అంత గొప్ప గొప్ప వాళ్ళు అని ఎక్కడ లేని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు పూర్వకాలం వాళ్ళ గురించి. పూర్వకాలం గురించి, చిన్న కాలం గురించి, అప్పుడప్పుడు వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటే ఏం ప్రయోజనం ఉంటుంది? ఇప్పుడు నీ ప్రయోజనం ఏముందో చెప్పు, నీ గొప్పతనం ఏముందో చెప్పు, నువ్వేం సాధించావో అది చెప్పు. దాన్ని విడిచిపెట్టేసేసి మా తాతలు అట్లా, మా ముత్తాతలు ఇట్లా, వాళ్ళ తరాల్లో ఇట్లా, ఈ కథలంతా దేనికి అవసరం లేదు కదా. నువ్వు ఇప్పుడేం సాధించావు, నువ్వు ఇప్పుడేం చేస్తున్నావు, నువ్వు నెయ్యితో తింటున్నావా, లేకపోతే ఆముదంతో తింటున్నావా, లేకుంటే ఇంకేదన్నా నూనె లేకుండా తింటున్నావా, నీ యొక్క శరీర పరిస్థితి ఏమి, ఇవన్నీ తెలియాలి కదా. ఇవన్నీ విడిచిపెట్టేసేసి అవి చెప్తే బా ఇంత గొప్ప వాళ్ళ వాళ్ళు, బా పూర్వీకులు ఎంత గొప్ప వాళ్ళు, ఎంత జ్ఞానులు, మహాజ్ఞానులు. ఇలా సమాజం డాబులు డంబాలు చెప్పుకొని తిరుగుతూ ఉండేవాళ్ళు కొందరు ఉంటారు, కొంతమంది ఉండనే ఉంటారు. వాళ్ళు ఎలా రాను రాను సంపద కూడుతూ ఉంటే ఒక గొప్ప ఉన్నతులతో పోల్చుకుంటారు. ఇప్పుడు స్నేహితుల మధ్యలో లేదా బంధువుల మధ్యలో ఎవరో గొప్ప స్థితికి వెళ్ళిపోయి ఉంటారు. వీళ్ళు ఏమి లేని స్థితిలో కొంతమంది ఉంటారు. వీళ్ళు వెళ్ళిపోయినప్పుడు అక్కడ అడుగుతారు, నైనా నువ్వు ఊరు ఏమింటే వేరే చోటుకి వెళ్ళినప్పుడు వీడు ఎవరు వీడు తెలియాలంటే వాళ్ళకి తెలియదు. అందుకని ఏం చెప్పాలి, ఫలాని వాళ్ళు మా స్నేహితులు, మా బంధువులు, మా మిత్రులు, ఫలాని వాళ్ళ ఎవరు గొప్పగా ఉండే వాళ్ళ గురించి, రాజకీయ నాయకుడు, గొప్ప రాజకీయ నాయకుడు మా బంధువే, నాకు వారసుడే, లేదు మాకు బంధు బంధుత్వం ఉంది, మేము సోదరులం, లేకపోతే బంధువులం, లేకపోతే భావమర్దులం, గొప్ప గొప్ప వారని ఇలా చెప్పుకుంటారు. ఎందుకు చెట్టు పేరు కాయలు అమ్ముకోవాలనేసి. కనుక ఈ చెట్టు పేరు కాయలు అమ్ముకునే వాళ్ళు అనేక మంది ఉండనే ఉంటారు. గొప్పవాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు చేసిపోయి ఉంటారు. అయ్యా గొప్పతనం వాళ్ళతోనే పోయింది, ఇప్పుడు మనం ఆ గొప్పతనం లేదు. నీ స్థితి ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకో, నేను ఎవరేమంటారు, నా పరిస్థితి ఇలా ఉంది అని చెప్పుకో, నేను ఎవరేమంటారు. ఎవరో కొంతమంది ఉంటారు, ఎవరో కొంతమంది. నువ్వు కానీ తక్కువగా ఉన్నాను, తక్కువ స్థితిలో ఉన్నాను, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాను, డబ్బులు ఏమంటేనే అందరూ దూరంగా పెట్టేస్తారు. అవి వీడి డబ్బులు ఏముంది, ఏమి లేదు, వీడు మనల్ని ఏం అడుగుతాడు, మనల్ని వచ్చి పెరుక్కుంటాడు, అప్పు అడుగుతాడు, అది అడుగుతాడు, ఇది అడుగుతాడు, ఇలా అనేక ఆలోచనలు దొరుకుంటాయి. ఎందుకు కొంతమందిలో ఉండేవాళ్ళు, అందరూ కాదు, కొంతమంది ఉంటారు అట్లా. ఎంతో ఆప్తులుగా ఉండేవాళ్ళు ఉండొచ్చు.